ఈ చట్టం మన ముందుకు వచ్చింది. ఆ, బన్వారీదేవి అనే ఆవిడ సోషల్ వర్కరు. శ్రీమతి మాధురి మేడం గారు వారికి పూల మొక్కనిచ్చి అవగాహన కల్పించడం కోసం ముందుగా ఈ రోజు అవగాహన కల్పించడం కోసం ఈ రోజు ఈ కార్యక్రమాన్ని ప్రారంభిస్తూ గారు మీరు మన కార్యక్రమాన్ని విజయ
వందే మాతరం సుజలాం సుజే మాతరం శుభ్రద్రుమదళ శోభిని సుహాసిని వందే మాతరం.
తదుపరి ఈ కార్యక్రమాన్ని గురించి ఓపెనింగ్ రిమార్క్స్ ఇవ్వవలసిందిగా ప్రాజెక్ట్ డైరెక్టర్ శ్రీమతి మాధురి గారిని కోరుతున్నాను.
మనం ఈ వర్క్షాప్లో తెలుసుకోబోతున్నాము. కాబట్టి ఈ వర్క్షాప్లో హాజరైనటువంటి ప్రతి ఒక్కరు
మనం చేస్తున్న మన ఆఫీస్ వర్క్ అలా ఉన్నప్పుడు విమెన్కి ఇన్ జనరల్ స్ట్రెస్ లెవెల్ అనేది
ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుతూ కలెక్టర్ మేడం గారిని తమ యొక్క ఓపెనింగ్ అయితే ఉపయోగించ ఉపయోగించాల్సిన అవసరం రాకూడదని మనం అందరం కోరుకుందాం. కానీ ఒకవేళ అవసరమైతే కనుక.
Prevention of sexual harassment at of women at workplace.
ఇష్యూస్ వస్తే వారు ఇంకా స్ట్రెస్కు గురవుతారు. సో అటువంటి విమెన్ కూడా వర్క్ ప్లేస్ని ఒక మంచి ఒక కండ్యూసివ్ ఎన్విరాన్మెంట్, ఒక హ్యాపీ ఎన్విరాన్మెంట్గా they won't open up easily. ఒక ఒక ఫియర్ ఉంటుంది, మనం ఏదైనా బయటకు చేస్తే ఎక్కడ మనల్ని జడ్జ్ ఉంది, అందువల్లనే she might have attracted this kind of activities అనే జడ్జ్మెంట్ పాస్ చేసి అండర్స్టాండ్ చేసుకోవాలని నేను కోరుతున్నాను. Let's make this work kind to towards your fellow women, because వారికి ఇంటిలో ఎంతో ప్రాబ్లమ్స్ ఎన్నో ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో మీరు కూడా మీకున్న మీ పక్కన ఉన్న ఫెలో అదేవిధంగా ఇప్పుడు ఎక్కడెక్కడైనా ఎవరికైనా ఇటువంటి issues, sexual harassment different forms లో ఉన్నాయి, అవి అన్ని కూడా ఈ రోజు మీకు.
సో మీరు అందరూ కూడా దీన్ని ఎందుకు మనము ఏర్పాటు చేసి ఉన్నాము అని మీకు పీడీ గారు కూడా మీ అందరికీ కూడా ఇప్పుడు చెప్పడం జరిగింది. ఈ యాక్ట్ టూ థౌజండ్ థర్టీన్లో వచ్చింది. దాని యాక్ట్ గురించి మీ అందరికీ కూడా పూర్తిగా ఒక అవగాహన ఉండాలి. సో మీకు దాని గురించి వర్క్ ప్లేస్లో if in case ఏదైనా అన్ప్లెజెంట్ సిచ్యువేషన్స్ ఉంటే దాన్ని మీరు ఎలా ఫేస్ చేయాలి, ఎక్కడికి వెళ్ళి కంప్లైంట్ చేయాలి అనే అవగాహన ప్రతి ఒక్కరికి కూడా ఉండాలి. అది చాలా చాలా ఇంపార్టెంట్. ఇప్పుడు చూస్తే మనకు మన ఎంటైర్ స్టేట్లో ఇప్పటిదాకా ఈ యాక్ట్ కింద వచ్చిన complaints forty one cases complaints మాత్రమే. అంటే దానికి ముఖ్య కారణం ఏముండొచ్చు, ఎవరు కూడా దీని గురించి అవగాహన ఉండకపోవచ్చు. ఆ అవగాహన ఉంటే కూడా ఇటువంటి కంప్లైంట్స్ని మనం ఎలా బయటికి చెప్తాము అని ఒక షైనెస్ కూడా ఉండి ఉండవచ్చు. There may be some other reasons also. So దానికోసమే ఈ రోజు మనకు మన కలెక్టరేట్లో she box అనేది కూడా పెట్టడం జరిగింది. సో దానికి ముఖ్యంగా ఇనిషియేటివ్ తీసుకున్న ఏపీ జాక్ వారు కూడా ఈ సందర్భంగా వారందరినీ కూడా అభినందిస్తున్నాను. సో దాంట్లో మీరు ఆ బాక్స్లో మీకు ఏదైనా ఇష్యూస్ ఉంటే మీరు వచ్చి పెట్టవచ్చు. సో అది ఒక ఆస్పెక్ట్. సో ఇంకా ఇక్కడ ఉన్న అందరూ కూడా ఇక్కడ లేడీస్ ఉన్నారు, కానీ ఈ workshop it's not just only for ladies, other male staffs కూడా పెట్టి ఉండాలి. సో రాబోయే డేస్లో వారు కూడా మనము వర్క్షాప్ ఆర్గనైజ్ చేస్తాము. అందరూ కూడా దీని గురించి అవగాహన అనేది ఉండాలి. సో మనకి ఇక్కడ మనకు డిస్ట్రిక్ట్ కోర్ట్ నుంచి honourable principal and session judge Deena గారు ఉన్నారు. సో లాస్ట్ టైం ఒకసారి మనం మీటింగ్ అయినప్పుడు అప్పుడు దీని గురించి కూడా డిస్కస్ చేసాము మేడంతో. మన అందరి స్టాఫ్స్ కూడా ఈ యాక్ట్ పైన ఇంకా విమెన్ రిలేటెడ్ ఉన్న అన్ని యాక్ట్స్ పైన కూడా వారికి ఒక అవగాహన అనేది ఉండాలి అని డిస్కస్ చేయడం జరిగింది. సో ఈ రోజు వారు కూడా ఇక్కడ వచ్చి ఉన్నారు. సో మీ అందరికీ కూడా ఈ యాక్ట్ గురించి ఈ సెషన్ని చాలా ఇంటరాక్టివ్గా కొద్దిగా ఇంట్రెస్టింగ్గా ఉండాలని చెప్పడం జరిగింది. ఆ విధంగానే ఏర్పాటు చేసి ఉన్నాము. మీరు అందరూ కూడా దీన్ని సద్వినియోగం చేసుకోండి. ఏదైనా ఉంటే I'm ready to face it అనే కాన్ఫిడెన్స్ అనేది మీ అందరికి కూడా రావాలి, అది మన ఉద్దేశం. సో ఇప్పుడు చూస్తే ఒకప్పుడు ముందైతే there is a sexual division of labour. So in general women అయితే వారి ఇంటిలో ఉంటారు, పిల్లల్ని చూసుకుంటారు, మేల్ అయితే బయటకు వెళ్తారు అనే కాన్సెప్ట్ ముందు ఉండేది. ఆ తర్వాత స్లోలీ అందరూ మహిళలు కూడా బాగా చదివి బయటకి వెళ్ళి అని బయటకి వెళ్ళి పని చేయడం. I won't say working women because ఇంటిలో ఉన్న ఉమెన్ కూడా వర్క్ చేస్తున్నారు. వారు ఎవరు కూడా నాన్ వర్కింగ్ ఉమెన్ అనేది లేదు. అందరు విమెన్ అయితే వారు వర్కింగ్ ఉమెనే. బయటికి వచ్చి పబ్లిక్ ప్లేస్ లో వర్క్ చేస్తున్న విమెన్ ఇప్పుడు ఎక్కువ మంది అయ్యారు. అలా ఉన్నప్పుడు మనం we are talking about right to equal opportunity, right to pay, right to work. అంటే మేల్కు ఈక్వల్ గా విమెన్స్ కూడా అన్ని రైట్స్ ఉంది అని మాట్లాడుతున్నప్పుడు వారు వర్క్ ప్లేస్ పబ్లిక్ స్పేస్ అక్కడ వచ్చి వారు పని చేస్తున్నారు ఎక్కువ మంది విమెన్. అలా పని చేస్తున్నప్పుడు వారికి విమెన్ కు మనం చూస్తే ఇంకా కూడా అది ప్రైమరీ కేర్ గివర్ అనే రోల్ మనకుంది. అంటే ఎంత ఎఫెక్టివ్ గా దాన్ని మనం ఇంప్లిమెంట్ చేయగలుగుతున్నామో అప్పుడే ఆ యాక్ట్ ఏ ఉద్దేశంతో అమలుకు వచ్చిందో ఆ ఉద్దేశాన్ని మనము అచీవ్ చేయగలుగుతాము. దానికి అందరికి కూడా ఎవరైతే దీంట్లో ముఖ్య స్టేక్ హోల్డర్స్ అందరు విమెన్, వారికి ఈ అవగాహన అనేది చాలా చాలా ఇంపార్టెంట్. సో దాన్ని మీరు ఈ వర్క్షాప్ ద్వారా మీరు అందరూ కూడా ఆ క్లారిటీ అనేది తీసుకోండి. అదేవిధంగా ఇక్కడ ఉన్న విమెన్ మీ అందరికీ కూడా నాకు ఇంకొక రిక్వెస్ట్. సో ఇప్పుడు వర్క్ ప్లేస్ లో చూస్తే ఎక్కువ మీరు ఒకరు ఇంకొకరికి తోడుగా ఉండాలి. ఇప్పుడు ఎక్కువ చోట్ల నా ఎక్స్పీరియన్స్ బట్టి చూస్తే ఒక విమెనే ఇంకొక విమెన్ కు.
మహిళలు బయట ఇప్పుడు చెప్పారు మేడం చెప్పారు, బయట వివిధ ఒత్తిళ్లతోటి ఉంటాము, ఇంట్లో కూడా కుటుంబపరమైన సమస్యలు కానీ ఒత్తిళ్ళు కానీ బాధ్యతల వలన వచ్చే వచ్చే ఒత్తిళ్ళు కానీ వాటన్నిటిని మన వర్కింగ్ ప్లేస్లో అది మనకు అది ఆ ఒత్తిడిని తగ్గించే విధంగా ఉండాలి. ఇంకా మనల్ని దూరం చేసే అంటే ఆ ఒత్తిడి నుంచి దూరం చేసి ఇంకొంచెం మనం రిఫ్రెష్ చేసే విధంగా ఉండాలి. అంటే ఒక మేడం చెప్పినట్టు సంతోషకరమైన ప్లేసే కాకుండా భద్రతతో కూడిన ప్లేసు, మనల్ని ఇంకా ఇంకా ఉత్సాహంగా మనం ఇంటికి వెళ్ళాలి, అటువంటి ప్లేస్లా ఉండాలి అని చెప్పేసి ఈ యొక్క చట్టం యొక్క ముఖ్య ఉద్దేశము. ముఖ్యంగా ఈ చట్టం చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఇటువంటి లైంగిక వేధింపులు, సెక్షువల్ హెరాస్మెంట్ ఎగనెస్ట్ ఉమెన్, మహిళలకి వ్యతిరేకంగా జరిగే ఈ లైంగిక వేధింపులు అనేవి ఆ కాన్స్టిట్యూషన్ మనకు రాజ్యాంగం ఇచ్చిన మన ఫండమెంటల్ రైట్స్ని వైలేట్ చేసే విధంగా ఉన్నాయి. తప్పకుండా వైలేట్ చేసి ఈ ఎప్పుడైతే మన మీద మనకి మా ఒక మహిళ మీద ఇటువంటి లైంగిక వేధింపులు కానీ తనకి ఇష్టం లేని ప్రవర్తన కానీ ఎదుర్కొంటుందో అప్పుడు కాన్స్టిట్యూషన్ మనకి అంటే రాజ్యాంగం తనకిచ్చిన ఆర్టికల్స్ ఫండమెంటల్ రైట్స్ని అది తప్పకుండా వైలేట్ చేస్తుంది. మన యొక్క కాన్స్టిట్యూషన్ మనకి ఇచ్చిన ఆ రైట్స్ని భద్రపరచవలసింది, దాన్ని ఇంప్లిమెంట్ చేయవలసిన బాధ్యత గవర్నమెంట్ది, కోర్టులది, ఆ చట్టానిది, అందరిది, గవర్నమెంట్ మొత్తం ఈ యొక్క డిపార్ట్మెంట్స్ అన్నిటిది అనమాట. కాబట్టి అవి వైలేట్ చేయకుండా, అంటే ఆర్టికల్ ఫోర్టీన్ చెప్తుంది right to equal equal opportunity, right to equality అని చెప్తుంది. ఆర్టికల్ ఫిఫ్టీన్ మన యొక్క మనకి పని చేసుకునే right to trade, right to work, right to employment ఇవన్నీ చెప్తుంది. అంటే మనకి మగవారితో ఈక్వల్గా, అంటే ప్రతి అందరికీ, మగవాళ్ళకి ఆడవాళ్ళతోటి, ఆడవాళ్ళు మగవా అందరితోటి ఈక్వల్గా బ్రతికే హక్కు, equal protection, equality and equal protection. అంటే చట్టం మనకి అందరికీ సమానంగా భద్రత కల్పించాలి. అది ఒక చట్టం యొక్క బాధ్యత. చట్టం అంటే గవర్నమెంట్, కోర్ట్స్ అన్ని కూడా. ఆ బాధ్యత నిర్వర్తించడంలో విఫలమయ్యా విఫలం అవుతున్నా విఫలం అవ్వకుండా ఉండడానికి ఈ చట్టం ఇచ్చేసారు. ఆ హక్కు వైలేట్ చేయబడుతుంది. ఎట్లా అంటే మనకి ఒక మన డిగ్నిటీని కాపాడే ఎన్విరాన్మెంట్, మనకి భద్రతని కల్పించని ఎన్విరాన్మెంట్ మనకు కల్పించడం అంటే మన వర్క్ ప్లేస్ ఆ విధంగా ఉండడం వలన చాలా మంది ఇది సేఫ్, అది మనకి వర్క్ స్ట్రెస్ వస్తుంది అని అనుకుంటున్నాం. కానీ కొన్ని సందర్భాల్లో ఏంటంటే ఆ పని వదిలేసి కూడా వెళ్ళిపోతారు. ఇప్పుడు గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కాబట్టి మనం తప్పని పరిస్థితిలో చాలాసార్లు ఎంప్లాయ్మెంట్ చిన్న చితక ఉద్యోగం అంటే ఒక ఒక ఎంప్లాయ్ పెద్ద క్యాడర్ నుంచి ఒక చిన్న అటెండరు, స్వీపర్ వరకు గవర్నమెంట్ ఎంప్లాయ్మెంట్ కొంచెం ఎక్కువ జీతం వస్తుంది కాబట్టి వేరే వేరే ఎమ్యూనిటీస్ లేకపోతే వేరే ప్లేస్కి ట్రాన్స్ఫర్ చేయించుకోగలుగుతాం. కాబట్టి ఎలాగో ఇటువంటి చిన్న చిన్న హెరాస్మెంట్స్, చిన్న పెద్ద హెరాస్మెంట్స్ ఏమైనా దాంట్లో రకాలు ఉంటాయి కాబట్టి వాటిని భరిస్తాను ఉంటాము. కానీ ఈ చిన్న టెంపరీ ఎంప్లాయ్మెంట్స్ ఉండే వాళ్ళకి కానీ, అవుట్ సోర్సింగ్ వాళ్ళు కానీ, చిన్న స్వీపర్స్, డైలీ లేబర్స్ కానీ వాళ్ళు ఏంటంటే ఆ ఉద్యోగం వదిలేసి కూడా వెళ్ళిపోతారు. మన
ప్రత్యేకమైన చట్టాలు రూపొందించడం జరుగుతూ ఉంది. అట్లాగే మనం ప్రతి ఇంట్లో నుంచి ఇప్పుడు ఎంతోమంది మహిళామణులు ఉద్యోగరీత్యా బయటికి రావాల్సిన ఆవశ్యకత ఉంది కాబట్టి వీరందరూ కూడా వారి యొక్క పని ప్రదేశాలలో ఒక మంచి వాతావరణం కలిగి ఉండాలి. ఒక మంచి సుహృద్భావ వాతావరణంలో వాళ్ళు పని చేస్తే అది వారికి, తర్వాత వారి పరంగా ఆ దేశానికి, వారి అభ్యున్న అభ్యున్నతికి కూడా కారణమవుతుంది. కనుక వారి యొక్క పని యొక్క కల్చర్ని పెంచడం కోసం ఎన్నో విభిన్నమైన కార్యక్రమాలు రూపొందించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఆ కార్యాచరణలో భాగంగానే ఇప్పుడు మనకి పని ప్రదేశాల్లో అది చిన్న ఆఫీసు కావచ్చు, పెద్ద ఆఫీసు కావచ్చు, మనం అందరితో కలిసి పనిచేయాల్సిన అవసరం ఉంటుంది.